YouTube చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి, పాపులర్ అవ్వాలి, ఈ తపన ఒక్కటే ఉంటే సరిపోదు. చేసేదానికి ఒక ప్లాన్ అయితే ఉండాలి. నాకు ఆ ప్లాన్ లేదు మెయిన్. ఇంకా ప్లాన్ లేకుండా ఇవన్నీ చేస్తూ ఉంటాను. ముందుగానే వీడియోస్ ఎడిటింగ్ చేసి పక్కన పెట్టుకోను. ఏ టైంకి ఆ టైంకి అప్పటికప్పుడు అయ్యో టైం అయింది కదా, ఒక వీడియో అన్న ఎడిట్ చేసి పెడితే బాగుండు అనుకుంటాను అనమాట. ఇలాగ డైలీ ముందే చేసి పెట్టుకుందాం అనుకుంటాను, రోజు ఇట్లనే అవుతుంది. ముందుగానే చేసి పెట్టేసుకోను. ఎవరో ఒకరి పక్కన వాళ్ళు రీల్స్ చూస్తూ ఉంటాను, వాళ్ళవి వీళ్ళవి ఇలా చేద్దామా అలా చేద్దామని. అలా అనుకోకుండా నేను ఏం చేయాలి అనేది పక్కన వాళ్ళని చూసి ఫాలో అవ్వకుండా నాకై నేను ఫాలో అయ్యానంటే ఖచ్చితంగా ఎప్పుడో పాపులర్ అయ్యి ఉండదు. కానీ ఏం చేద్దామో ఈ రోజు అనుకుంటాను, రేపు చూడు ఏ వీడియోస్ ఒక 2-3 ఎడిట్ చేసి పక్కన పెట్టేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఎవ్వరు సపోర్ట్ లేకుండా అయితే కన్ఫామ్గా పాపులర్ అయిపోవచ్చు. కానీ అలా చేసేదానికి మనకు ముందు ప్లాన్ అయితే ఉండాలి కదా. ఎప్పటికొస్తుందో నాకు ఈ ప్లాన్ ఐడియా అయితే మాత్రం. ఓకేనా? మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. చిన్న లైక్ ఇచ్చి నైస్ కామెంట్ పెట్టండి. నైట్ డిన్నర్లోకి ఆకుకూర పప్పు అయితే చేశాను. మేము దీన్ని తోటకూర అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే పెట్టండి. తెలంగాణలో కొయ్యకూర అంటారు. బాయ్.